మనం ఎన్ని అంతస్తులు కట్టాలనుకున్నా కూడా కింద బేస్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది లేకపోతే బిల్డింగ్ నిలబడదు. రామ్ చరణ్ కెరియర్కు అలాంటి స్ట్రాంగ్ బేస్మెంట్ వేసిన సినిమా చిరుత. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో మంచి కమర్షియల్ సక్సెస్ అయింది. ఆ రోజుల్లో 9 కోట్లతో అశ్విని దత్ నిర్మించిన చిరుత దాదాపు 23 కోట్ల షేర్ వసూలు చేసి అప్పట్లో ఒక డెబ్యూ హీరోకు కావలసిన విజయాన్ని అందించింది చిరుత. ఆ తర్వాత మగధీర సినిమా చూసి స్టార్ అయ్యాడు చరణ్. అందుకే పూరి అంటే ఇప్పటికీ రామ్ చరణ్కు ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఇదిలా ఉంటే తాజాగా చిరుత సినిమా వెనక అసలైన కథ ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ సినిమా స్టోరీ రాసింది పూరి జగన్నాథ్ కాదు, మెహర్ రమేష్ అని ఎంతమందికి తెలుసు? నమ్మడానికి కాస్త విచిత్రంగా అనిపిస్తుంది కానీ నిజంగానే చిరుత సినిమా కథ రాసింది మెహర్ రమేష్ అని తాజాగా బయటకు వచ్చింది. అంతేకాదు, ఈ సినిమాను పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరామ్ శంకర్ కోసం మెహర్ రాశాడు. 2004 డిసెంబర్లో షూటింగ్ కూడా మొదలైంది. 2002లో హాలీవుడ్లో వచ్చిన స్వెప్ట్ అవే అనే సినిమా నుంచి స్ఫూర్తి పొంది సాయిరామ్ శంకర్ కోసం ఈ కథ రాశాడు మెహర్ రమేష్. దీనికి సాగర్ అనే టైటిల్ కూడా పెట్టాడు. షూటింగ్ మొదలుపెట్టి ఒక షెడ్యూల్ కూడా పూర్తి చేసిన తర్వాత బ్యాంకాక్లో భారీ షెడ్యూల్ ప్లాన్ చేశారు. కానీ అదే సమయంలో అక్కడ సునామీ రావడంతో షెడ్యూల్తో పాటు షూటింగ్ కూడా ఆగిపోయింది. ఆ తర్వాత ఆ స్టోరీని పూర్తిగా పక్కన పెట్టాడు మెహర్ రమేష్. అదే సమయంలో తమ్ముడిని హీరోగా పెట్టి 143 సినిమా తీశాడు పూరి జగన్నాథ్. ఇక దాని గురించి అందరూ మర్చిపోయారు. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత రామ్ చరణ్ను హీరోగా పరిచయం చేయాలి, ఏదైనా కథ ఉంటే సిద్ధం చేయని చిరంజీవి పూరి జగన్నాథ్ను అడగడంతో మెహర్ రమేష్ రాసిన ఆ కథను తీసుకొచ్చి చిరుతగా మార్చాడు పూరి. సాయిరామ్ శంకర్ కోసం రాసిన సాగర్ కథలో కొన్ని మార్పులు చేర్పులు చేసి దాన్ని పర్ఫెక్ట్ కమర్షియల్ కథగా మార్చేశాడు పూరి జగన్నాథ్. పూర్తిగా రొమాంటిక్ కోణంలో సాగే సాగర్ కథలోకి పర్సనల్ రివెంజ్ అని కమర్షియల్ ఎలిమెంట్ తీసుకొచ్చాడు పూరి జగన్నాథ్. అది మినహాయిస్తే మిగిలిన కథ మొత్తం మెహర్ రమేష్ రాసిన స్క్రిప్ట్ వాడుకున్నాడు. అందులో క్యారెక్టర్ నేమ్స్ కూడా మెహర్ రమేష్ పెట్టినవే. ఈ విషయాలన్నీ తాజాగా రైటర్ తోటా ప్రసాద్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అప్పట్లో సాగర్ సినిమా కథ కోసం తాను కూడా మెహర్ రమేష్తో కలిసి కూర్చున్నాను అని చెప్పాడు ఈయన. ఆయన రాసిన కథనే కొన్ని మార్పులు చేసి చిరుత సినిమాగా పూరి జగన్నాథ్ తీశాడని క్లారిటీ ఇచ్చాడు. ఈ లెక్కన కాలం కలిసి వచ్చుంటే 2005లోనే మెహర్ రమేష్ దర్శకుడిగా మారేవాడు. కానీ అప్పుడు కుదరకపోవడంతో మరో 3-4 సంవత్సరాలు పూరి జగన్నాథ్ దగ్గరే పనిచేసి 2009లో కంత్రి సినిమాతో దర్శకుడిగా మారాడు ఈయన. ఆ తర్వాత బిల్లా, శక్తి, షాడో, భోలా శంకర్ లాంటి సినిమాలు తీశాడు ఈయన. కానీ ఇందులో ఏ ఒక్కటి విజయం సాధించకపోవడంతో తెలుగు ఇండస్ట్రీలో మోస్ట్ డిజాస్టర్ డైరెక్టర్గా మిగిలిపోయాడు. కానీ అదే పూరి జగన్నాథ్ రాసిన కథలతో కన్నడలో దివంగత పునీత్ రాజ్ కుమార్ హీరోగా అజయ్, వీరకన్నడిగా సినిమాలతో బ్లాక్ బస్టర్స్ అందుకున్నాడు. మ్యాటర్ ఏదైనా రామ్ చరణ్ ఖరీదు గట్టి పునాది వేసిన చిరుత సినిమాకు కథా స్క్రీన్ ప్లే రాసింది పూరి జగన్నాథ్ కాదు అని తెలిసి ఇప్పుడు షాక్ అవుతున్నారు అభిమానులు.